ట్రంప్ హత్యాయత్నం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అత్యంత పటిష్టమైన భద్రత ఉన్న మాజీ అధ్యక్షుడిని ఓ 20 ఏళ్ల యువకుడు టార్గెట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ సభకు సమీపంలోనే భవనంపై కాల్పులకు ముందు వింతగా ప్రవర్తించడంపై కొందరు ట్రంప్ మద్దతుదారులు గుర్తించారు. మరికొందరు అతడి చేతిలో రైఫిల్ ఉన్నట్లు భద్రతా అధికారులకు సమాచారం అందించారు. అయితే వారు అప్రమత్తమైన యాక్షన్లోకి దిగేసరికి పరిస్థితి మారిపోయింది. కేవలం కొన్ని సెకండ్లలోనే అక్కడ అల్లకల్లోలంగా మారింది. ట్రంప్ కుడి చెవిని తాకుతూ బుల్లెట్ దూసుకువెళ్ళింది. త్రుటిలో ప్రాణాపాయం నుంచి మాజీ అధ్యక్షుడు తప్పించుకున్నారు. తాను చనిపోయానని అనుకున్నానని, అదృష్టమో దేవుడు కరుణతోనో బ్రతికి బయటపడ్డానని ట్రంప్ చెప్పుకొచ్చారు. అసలు ట్రంప్ను హతమార్చాలని 20 ఏళ్ల కుర్రాడు ఎవరు? అతడికి ట్రంప్కు ఉన్న సంబంధం ఏంటి? ట్రంప్ ఎపిసోడ్పై డీటెయిల్స్ రిపోర్ట్.
ట్రంప్ హత్యాయత్నం ఎపిసోడ్ పరిస్థితేంటి? ట్రంప్ను హత్య చేసిన క్రూక్స్ ఎవరు? అమెరికాలో వైరల్ అవుతున్న ట్రంప్ చిత్రమేది? కళ్లు మూసి తెరిచేలోపు అదంతా ఓ ఫ్లాష్లా జరిగిపోయింది. పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలోని బహిరంగ సభలో donald trump ప్రసంగం ప్రారంభించారు. సరిగ్గా 6 నిమిషాలకు కాల్పుల మోత మోగింది. ఆ బుల్లెట్లు అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump లక్ష్యంగా దూసుకువెళ్లాయి. వాటిలో ఒకటి మాత్రం ట్రంప్ కుడి చెవిని రాసుకుంటూ వెళ్లింది. ప్రస్తుతం ట్రంప్ సురక్షితంగానే ఉన్నారు. ఈ కాల్పుల ఘటన అమెరికాలో ఘోరమైన పరిస్థితులకు అద్దం పడుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు పరిణామాలు ప్రమాదకరంగా మారాయి. అమెరికన్ ప్రజాస్వామ్యంలో కుళ్లును బహిర్గతం చేస్తోంది. ట్రంప్ సభలో ఏం జరిగింది? దాడికి పాల్పడిన దుండగుడు ఎవరు? మాజీ అమెరికా అధ్యక్షుడిని దుండగుడు ఎలా టార్గెట్ చేశాడు? ట్రంప్పై కాల్పులు జరిగి 3 రోజులు కావస్తోంది. కానీ చాలా ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. దర్యాప్తు బృందాలు ఇప్పటివరకు ఎలాంటి సమాచారాన్ని సేకరించారు? ముందు ఈ దాడికి దిగిన యువకుడి నుంచి ప్రారంభిద్దాం. నిందితుడి వయస్సు 20 ఏళ్లు. అతడి పేరు థామస్ మాథ్యూ క్రూక్స్. ఈ యువకుడే ట్రంప్ని హత్య చేసేందుకు యత్నించాడు. అతడు సభలో పాల్గొనలేదు. సభకు వచ్చిన కొందరు క్రూక్స్ని బయట చూశారు. అతడు కాస్త వింతగా ప్రవర్తించాడని వారు చెప్తున్నారు. ఈ విషయాన్ని వారు భద్రతా అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు మేల్కొనేలోపే సభలో ప్రసంగిస్తున్న ట్రంప్పై దుండగుడు క్రూక్స్ కాల్పులకు దిగాడు. ట్రంప్ సభకు 450 అడుగుల దూరంలోని ఓ భవనంపై క్రూక్స్ మాటు వేశాడు. సరిగ్గా ట్రంప్ని ఎయిమ్ చేసేందుకు అనువైన ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. కాల్పులు జరపడానికి కొన్ని నిమిషాలకు ముందు కూడా క్రూక్స్ను కొందరు గమనించారు. అతడి చేతిలో రైఫిల్ ఉన్నట్టు కూడా గుర్తించారు. పోలీసులు మాత్రం సభా ప్రాంగణం చుట్టూ మోహరించారు. భవనంపై రైఫిల్తో యువకుడు ఉన్నట్టు చెప్పామని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ట్రంప్ని హతమార్చేందుకు మాథ్యూ క్రూక్స్ అత్యంత ప్రమాదకరమైన AR-15 రైఫిల్ని వినియోగించాడు. ఇది సెమీ ఆటోమేటిక్ ఆయుధం. ఈ గన్ అమెరికాలో చాలా పాపులర్ అయిన ఆయుధం. క్షణాల్లో తుపాకీ గుళ్లవర్షం కురిపించే సామర్థ్యం ఈ గన్కి ఉంది.
తొలి గన్షాట్ వినిపించిన వెంటనే సభలో అల్లకల్లోలం మొదలైంది. అదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ని రక్షించేందుకు సీక్రెట్ సర్వీస్ అధికారులు స్టేజి వైపు పరుగులు పెట్టారు. అమెరికా నాయకుల రక్షణ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఏజెన్సీనే సీక్రెట్ సర్వీస్. వారు అప్రమత్తమై వెంటనే డొనాల్డ్ ట్రంప్కి రక్షణ వలయంలా ఏర్పడ్డారు. కానీ అప్పటికే ట్రంప్ మద్దతుదారుడు ఒకరు ఆ కాల్పులో మృతి చెందాడు. మరో ఇద్దరు గాయపడ్డారు. మొత్తంగా దుండగుడు క్రూక్స్ 8 బుల్లెట్లను కాల్చాడు. ట్రంప్ మద్దతుదారులు తమకు తాము రక్షించుకునేందుకు పరుగులు పెట్టారు. ఈ దాడి జరిగిన కొన్ని క్షణాలకే దుండగుడిపై సీక్రెట్ సర్వీస్ అధికారులు కాల్పులు జరిపారు. సీక్రెట్ సర్వీస్కు చెందిన స్నైపర్ల బృందం దుండగుడు క్రూక్స్ పై దాడి చేశారు. దీంతో క్రూక్స్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఇదంతా సెకండ్లలో జరిగిపోయింది. అయితే ట్రంప్ సభ డేంజరస్ ముప్పు నుంచి బయటపడినట్టు తెలుస్తోంది. ఎందుకంటే కాల్పులు జరిపిన క్రూక్స్ కారులో బాంబు తయారీ సామాగ్రిని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. అయితే క్రూక్స్ ఎందుకు ఇదంతా చేశాడు? డొనాల్డ్ ట్రంప్ని హత్య చేసేందుకు ఎందుకు ప్రయత్నించాడు? క్రూక్స్ అసలు ఉద్దేశమేంటో మనకు ఎలాంటి సమాచారం లేదు. అతడు ఒంటరిగా ఉంటున్నట్టు తెలుస్తోంది. స్పష్టంగా చెప్పాలంటే ట్రంప్పై హత్యాయత్నం అనేది రాజకీయ ప్రేరేపిత దాడేనా అనేది కూడా తెలియదు. క్రూక్స్ రిజిస్టర్డ్ రిపబ్లికన్. ప్రస్తుతానికి మనకు తెలిసిందంతే. Federal Bureau Investigation FBI Crooks social media ఖాతాను పరిశీలించింది. వారు ఎలాంటి అభ్యంతరకరమైన సమాచారం గుర్తించలేదు. క్రూక్స్ 2 ఏళ్ల క్రితం ఇంటర్ స్థాయి విద్యను పూర్తి చేసినట్టు తెలుస్తోంది. అతడు మ్యాథ్స్ సైన్స్లో ఉత్తమ ప్రదర్శన అవార్డును తీసుకున్నాడు. ఈ విషయం అతడి క్లాస్మేట్స్ అయిన కొందరు వెల్లడించారు. అతడు ఎవరితో మాట్లాడేవాడు కాదని, ఒంటరిగా ఉంటున్నట్టు తెలిపాడు. అతన్ని తోటి విద్యార్థులు వేధించేవారని, అతన్ని ఎవరూ దగ్గరికి రానిచ్చేవారు కాదని తెలిపారు. అతడు మాత్రం మౌనంగానే ఉండేవాడని తోటి విద్యార్థులు చెప్తున్నారు. అసలు 20 ఏళ్ల కుర్రాడు ఎందుకు ట్రంప్ని చంపాలని అనుకున్నాడు? అతని మోటివేంటో మాత్రం తెలియలేదు. మాజీ అధ్యక్షుడి హత్యాయత్నం ఘటనపై 3 రోజులుగా ట్రంప్ మిత్రపక్షాలు ఇప్పటికే డెమోక్రాట్లను నిందిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు బైడెన్ రెండుసార్లు మీడియాను ఉద్దేశించి ప్రసంగించారు. ట్రంప్పై దాడిని బైడెన్ ఖండించారు. దర్యాప్తుకు తన మద్దతును అందించాడు. ప్రపంచవ్యాప్తంగా నాయకులు ట్రంప్ హత్యాయత్నాన్ని ఖండించారు. ఇందులో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్కి తన సానుభూతిని తెలిపారు. రష్యా సైతం ఈ ఘటనపై స్పందించింది. ఈ దాడికి ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యమే కారణమని మాస్కో వెల్లడించింది. కాల్పులు జరిపేలా పరిస్థితుల్ని బైడెన్ యంత్రాంగం మార్చిందని రష్యా స్పష్టం చేసింది. ట్రంప్పై హత్యాయత్నాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఖండించారు. కాల్పులు జరిగిన కొన్ని గంటల అనంతరం రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్కి donald trump చేరుకున్నారు. ఆయన్ని అధ్యక్ష అభ్యర్థిగా రిపబ్లికన్ పార్టీ ఎంపిక చేసింది. అంతకుముందు న్యూయార్క్ పోస్టుతో ట్రంప్ మాట్లాడారు. కాల్పుల శబ్దం వినగానే తన ప్రాణాలు పోయాయనే అనుకున్నానని ట్రంప్ చెప్పారు. అదృష్టం కలిసి రావడంతోనూ దేవుడి దయవల్లో బతికి బయటపడ్డానని మాజీ అధ్యక్షుడు తెలిపారు. కాల్పుల ఘటనలో చనిపోవాల్సిన వాణ్ణే అని ట్రంప్ చెప్పారు. ఇలాంటి దాడి అమెరికాలో జరగటం నమ్మశక్యంగా లేదన్నారు. అద్భుతమైన విషయం ఏంటంటే సభలో మాట్లాడుతూ తాను తల తిప్పడమేనని ట్రంప్ స్పష్టం చేశారు. లేదంటే బుల్లెట్ తన తలను ఛిద్రం చేసేదని ట్రంప్ వివరించారు.
తాజా హత్యాయత్నం ఘటన తర్వాత తాజాగా రిపబ్లికన్ కన్వెన్షన్లో ట్రంప్ని అధికారికంగా రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించారు. ఇక దాడి తర్వాత ట్రంప్ చెవిపై రక్తమోడుతూ మొహంపై పడింది. ఆ సమయంలో ట్రంప్ పిడికిలు బిగించి నినదిస్తున్న ఫోటో ఇప్పుడు అమెరికాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై కూడా ట్రంప్ స్పందించాడు. ఇది ఎన్నడూ చూడని అద్భుతమైన చిత్రమని ట్రంప్ చెప్పారు. ఈ మాట చాలా మంది అంటున్నారని, ఎందుకంటే తాను చనిపోలేదని వెల్లడించారు. ఇలాంటి అద్భుతమైన చిత్రం లభించాలంటే సాధారణంగా మనం చనిపోవాల్సి ఉంటుందని ట్రంప్ చెప్పారు. ఘటన అనంతరం తనకు బైడెన్ ఫోన్ చేయటం అభినందనీయమని ట్రంప్ చెప్పారు. నిజానికి ట్రంప్ ఫోటో ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది. విస్కాన్సిన్లో రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్లో పార్టీ నేతల సమావేశం జరిగింది. ట్రంప్ మద్దతుదారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చాలా మంది ట్రంప్ రక్తమోడుతున్న పిడికిలి బిగించిన ఫోటోని తమ టీషర్ట్లపై ముద్రించుకున్నారు. ఇప్పుడు ఆ చిత్రం రాజకీయంగా అత్యంత శక్తివంతమైంది. donald trump తప్పకుండా ఈ చిత్రంతో ప్రయోజనం పొందే అవకాశముంది. తాజాగా అమెరికా అధ్యక్ష ఎన్నికలు కొత్త నాటకీయ దశలోకి ప్రవేశించాయి. రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్ ట్రంప్కి అనుకూలంగానే నిర్ణయం తీసుకుంది. దీంతో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో donald trump గెలుపు లాంఛనమే అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక హత్యాయత్నం నుంచి త్రుటిలో తప్పించుకున్న ట్రంప్కి తాజాగా ఓ కేసు నుంచి ఊరట లభించింది. రహస్య పత్రాలకు సంబంధించి ట్రంప్పై నమోదైన ఓ కేసును ఫ్లోరిడా న్యాయస్థానం కొట్టేసింది. అభియోగాలు దాఖలు చేసిన ప్రత్యేక న్యాయవాదిని చట్టవిరుద్ధంగా నియమించారని ట్రంప్ తరపున న్యాయవాది చేసిన వాదనలను కోర్టు ఏకీభవించింది. నేర అభియోగాలపై విచారణల నుంచి మాజీ అధ్యక్షులకు మినహాయింపు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన కొద్ది రోజులకే రహస్య పత్రాల కేసులోనూ ట్రంప్ భారీ ఉపశమనం పొందారు.